ఒక ఉద్యోగి, ఒక ఉపాధ్యాయుడు ఆలోచించండి, మీ ఫిబ్రవరి నెల జీతం ఏమవుతుంది? ఇలా రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు నెలల జీతం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక నెల రెండు నెలలు IT రూపంలో తీసుకుపోతుంది.
IT రూపాన చేసేది.
ఇది ఎందుకు జరుగుతుంది?
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో ఏ స్లాబులు ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అవే స్లాబులు ఉన్నాయి.
అదే సార్, దశాబ్ద కాలం, టెన్ ఇయర్స్.
దశాబ్ద కాలం మారతలేవు.
అవును అవును
అది ఇంత అది తప్పుడు విధానం. అది ఇవాళ ధరల పెరుగుదలకు అనుగుణంగా మాత్రమే డిఎల్ పెరుగుతాయి, ధరల పెరుగుదలకు అనుగుణంగా మాత్రమే పిఆర్సీలు వస్తాయి.
అవును అవును
మీ పిఆర్సీ రిపోర్ట్ చూడండి, మీటర్ క్లాత్కి ఎంత అయింది, ఒక ఫ్యామిలీకి ఎంత అయింది, పప్పు పాలు, ఆ పెరుగుదలకు అనుగుణంగానే మనం మరి నిత్యావసర సరుకులకు అనుగుణంగా జీతం పెంచి మరి IT slab కూడా అదే పద్ధతిలో పెంచాలి కదండి.
అవును అవును. నిత్యావసరాలకు సంబంధించి. ఉమ్,
పన్నెండు నెలలు పది నెలల జీతం ఇస్తా అంటే రెండు నెలలు ఇబ్బంది పడుతున్నారు కదా ఇక్కడ.
అవును అవును.
కాబట్టి అట్లాంటి పార్టీల అభ్యర్థులకు మనం ఓటేస్తే ఆ విధానాన్ని మనం ఆమోదించినట్టయింది.
ఉమ్. ఆమోదించినట్టయితే.
ఇవాళ ఆ పార్టీలు కూడా ఆలోచించే విధంగా ఉపాధ్యాయుని తీర్పు ఉండాలి.